జగమును మీ హస్తమునందు దాల్చిన మహాత్ముడైన దివ్య బాలయేసువా, మా చల్లని హృదయములకు వెచ్చదనము కూర్చు దివ్య బాలయేసువా, శక్తిని అద్భుత విధముగా వెల్లడి చేసిన దివ్య బాలయేసువా, మా అంతరంగములను పరిశీలించి పాలింప జ్ఞానము గల దివ్య బాలయేసువా, ఎల్లవేళల మాకు తోడ్పడుటకు ఆశ.
భగవదాగ్రహమును బాపునోయమ్మ, భగవదాగ్రహమును బాపునోయమ్మ, అగణితంబగు బాలుడై బ్రోచునోయమ్మ. లాలి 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 లాలమ్మ లాలి.
లాలి బాలయేసులాలి, లాలమ్మ లాలి, బాలయేసులాలి, లాలమ్మ లాలి, బాలయేసులాలి, లాలమ్మ లాలి, బాలయేసులాలి. దివ్యకాంతి వెలిగే వేళ, ప్రభుని రాకడ ఈ వేళ. దివ్యకాంతి వెలిగే వేళ, ప్రభుని రాకడ ఈ వేళ. రాజులెన్ను తెచ్చిరి కానుకలు, ప్రభుని ముంగిట అర్పించిరి భక్తి తోడా. రాజులెన్ను తెచ్చిరి కానుకలు, ప్రభుని ముంగిట అర్పించిరి భక్తి తోడా. దూతలంత పాడిరి మహిమ గీతం, దూతలంత పాడిరి మహిమ గీతం. యేసు జననం మనకు శుభవేళ. లాలమ్మ లాలి, బాలయేసులాలి, లాలమ్మ లాలి, బాలయేసులాలి, లాలమ్మ లాలి, బాలయేసులాలి, లాలమ్మ లాలి, బాలయేసులాలి. దివ్య
2024 డిసెంబర్ 25 క్రీస్తు జయంతి వేడుకలను శుక్రవారపేటలో ఉండేటువంటి జేసు తిరుహృదయ దేవాలయంలో ఇక్కడ ఉండేటువంటి కథోలిక విశ్వాసులందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఆ యొక్క దేవదేవునికి కృతజ్ఞతలు తెలియచేస్తూ, అన్యుల ఎదుట తమ యొక్క విశ్వాసాన్ని ప్రదర్శించడమే కాకుండా నిజమైన దేవుణ్ణి ప్రపంచానికి చాటడానికి ఈ యొక్క ప్రాంతంలో ఒక చిన్న ఊరేగింపును చేయడమైనది. ఈ ఊరేగింపులో ఇక్కడ ఉన్నటువంటి వందలాది మంది క్రైస్తవులతో పాటు మతాలకు సంబంధం లేకుండా విశ్వాసాన్ని దృఢపరచుకోవడానికి హిందువులు, ముస్లింలు అందరూ కూడా తమదైనటువంటి రీతిలో దేవుణ్ణి స్తుతించి ఆరాధించడానికి మార్గం మొత్తంలో కూడా పూలతోనూ నీటితోనూ తమ యొక్క అభిషేకాలను చేస్తూ వారి యొక్క ఆశీస్సులను పొందడానికి ప్రయత్నించారు. ఈ పూజ చివరి అంతం వరకు వచ్చిన తర్వాత క్రైస్తవులంతా కూడా కూడి ప్రపంచ శాంతి కొరకు, దేశ శాంతి కొరకు, ఈ ప్రాంత శాంతి కొరకు, ప్రజలందరూ సుఖ సంతోషాలతో సంపూర్ణ ఆరోగ్యాలతో ఉండాలని, మంచి పంటలు పండాలని, మంచి వర్షాలు కురవాలని ఆ దేవాది దేవుణ్ణి క్రైస్తవ విశ్వాసం అంతా కూడా కలిసి ప్రార్థన చేయడం జరిగినది.